ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. తార్కాడు భార్య ఒకసారి షిరిడీలో బస ఏర్పాటు చేసుకుని బాబా సేవలో సంతృప్తి చెందుతోంది. ఒకరోజు ఆమె మధ్యాహ్న సమయంలో భోజనానికి కూర్చుంది. వండిన పదార్థాలు విస్తరిలో వడ్డించుకుని ఆమె తినడానికి ఉపక్రమించే సమయానికి ఒక కుక్క తోకనాడిస్తూ అక్కడికి వచ్చింది. ఆమె లేచి కుక్క తినడానికి ఒక రొట్టెనిచ్చింది. కుక్క ఆ రొట్టెని తిని వచ్చిన దారినే వెళ్ళింది. సాయంత్రం ఆమె బాబా దర్శనానికి మసీదుకు వెళ్ళింది. భక్తులు బారులు తీరి కూర్చున్నారు. బాబా ఆమెను చూసి, అమ్మా, నీవు ఆప్యాయంగా పెట్టిన భోజనం తిని సంతృప్తి చెందాను. ఆకలి బాధ తీరింది, హాయిగా ఉంది. ఆకలితో ఉన్నప్పుడు నన్నొక కంట కనిపెట్టి ఆకలి బాధ తీర్చు తల్లి, నీకు సర్వశుభాలు సమకూరుతాయి అన్నారు. బాబా మాటలు తార్కాడు భార్యకు వింతగా తోచాయి. బాబా, నీవాకలిగా ఉన్నదెప్పుడు? నీకు నేను అన్నం పెట్టి ఆకలి తీర్చిందెప్పుడు? ఏమో బాబా, నీ పలుకుల్లోని భావం, మర్మం, నీ లీలల యొక్క పరమార్థం తెలుసుకునే నేనెంత దానని అంటూ చేతులు జోడించింది. అమ్మా, ఈ ఫకీరు అబద్ధాలాడువాడు కాదు, అపహాస్యం చేయటం తెలియదు. నేనెన్ని విధాలా చెప్పినా మీరా పరమార్థం గ్రహించటం లేదు. ఈ దినం మధ్యాహ్నం మీరు భోజనానికి ఉపక్రమించినప్పుడు వచ్చిన కుక్కకు ప్రీతిగా రొట్టెను పెట్టావు. ఆ రొట్టెను నేను కడుపారా తిన్నాను. కడుపు నిండింది, భుక్తాయాసంగా ఉంది తల్లి. ఆ కుక్క వేరు, నేను వేరు అని భ్రమ పడవద్దు. అలాగే ఈ ఫకీరు ఈ విశాల విశ్వనందలి సమస్త జీవరాశుల్లో ఉన్నాడనే భావం గ్రహించండి. ఏ జీవికి ఉపకారం చేసినా అది నాకు ఉపచారం అవుతుంది, విశ్వసించండి. అంతకు మించిన షోడశోపచారాలు వేరుగా లేవు. కుక్క, చీమ, దూడ అనే భేద బుద్ధిని విడిచి సర్వస్వం సాయి అనే నిశ్చయ జ్ఞానం కలవారు నాకత్యంత ప్రియతములు అని బాబా వివరించారు. కాబట్టి సాయి భక్తులమైన మనం చిత్తశుద్ధి కలిగి ఈ ఈశ్వరార్పణ బుద్ధితో చీమలకు నూకలు చల్లటం, సాధువులకు సన్యాసులకు జరిపే సంతర్పణలు, పేదలకు చేసే అన్నదానం, బిచ్చగాళ్లకు చేసే దానం అన్నీ కూడా సాయికి ప్రీతికరంగా సమర్పిస్తున్నామని భావిస్తూ ఆ సాయే ఆయా రూపాలలో వచ్చి ఆరగిస్తున్నాడనే విశాల భావాన్ని మనలో పెంచుకోవాలి. జై సాయిరాం.